లెఫ్ట్. అది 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 వచ్చేసింది పో. చూడు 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 చూడు.
Hello, hi, this is Navaneetha. Welcome back to my channel Natural Navaneetha 225. ముందుగా అందరికీ హ్యాపీ సంక్రాంతి. నేను మా ఊర్లో, మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో సంక్రాంతి సెలబ్రేషన్స్ ఎలా జరుపుకున్నానో చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అప్ అయి ఇంటి ముందు ముగ్గులతో ఇల్లంతా కలకలలాడేలాగా రెడీ చేసి, నేను, కన్నా, దేవ్, తమ్ముళ్ళందరం కలిసి టెంపుల్స్ ప్రోగ్రామ్ పెట్టుకున్నాము. సంక్రాంతి అంటేనే మనకు మామూలుగా కోడి పందాలు ఇలా అన్నీ ఉంటాయి. కానీ మేము అటు ఎటు వెళ్ళకుండా ఓన్లీ టెంపుల్స్ ప్రోగ్రామే పెట్టుకున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము అనేది ఒక్కొక్కటి వీడియో బై వీడియో చూపిస్తాను, చూడండి.
లాస్ట్ ఇదా? మెల్లగా రైట్. చిన్న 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 చిన్నగా.
చిన్నగా అన్న.
ఇప్పుడు క్లచ్ గట్టిగా తొక్కు, గట్టిగా గట్టిగా తొక్కు. రైట్, వదిలిపెట్టు, క్లచ్ వదిలిపెట్టు. ఎక్సలెంట్, మెల్లగి.
ప్రతి ఒక్కరి లైఫ్లో చిన్న చిన్న కోరికలు అనేవి ఉంటాయండి. నా లైఫ్లో ఆ చిన్న చిన్న కోరికలు తీర్చడానికి ఆ దేవుడు, మా దేవుని నాకు ఇచ్చిండని నేను 100కి 200% నమ్ముతాను. నాకు కార్ డ్రైవింగ్ అనేది ఎప్పటి నుంచో కోరిక. ఆ కోరిక మా దేవుడు తీర్చాడన్నమాట. కానీ ఒక్కటి మట్టుకు నిజమండి, మనకు కావాల్సిన చిన్న చిన్న కోరికలు అదే మన హస్బెండ్ మన తెలుసుకొని మళ్ళీ ఆ కోరికలు తీరుస్తుంటే భలే కిక్ ఉంటుంది కదా. ఆ విషయంలో నేనైతే ఫుల్ హ్యాపీ.
అవునా, అదేనా? సరే, ఒకటి అది.
ఇంకా తర్వాత ఇక్కడ తాటి ముంజలండి. తినక చాలా అంటే చాలా సంవత్సరాలు అవుతుంది. లక్కీగా మేము వెళ్తున్నప్పుడే తాటి ముంజలు కనిపించేసరికి మా దేవ్ ఆపాడు. సో కమ్మగా తినుకుంటూ వెళ్దాము అని చెప్పేసాను. అప్పటికప్పుడు ఫ్రెష్గా తీసిస్తున్నారన్నమాట. 100 రూపీస్కి 12 పీసెస్ అయితే ఇచ్చారు. ఈసారి అయితే సంక్రాంతి మామూలుగా అద్దరిపోలేదండి. మేమైతే ఫుల్ సాటిస్ఫైడ్. మూవీ, ఇంట్లో పిండి వంటలు, మాకు కావాల్సిన ప్లేసెస్ తిరగడము, అలాగే నచ్చినట్టు ఎంజాయ్ చేయడం, అందులోనూ కార్ డ్రైవింగ్, ఇలా అన్నీ జరుగుతున్నాయి వన్ బై వన్.
డాడీ తినిపిస్తాడు.
అలా తాటి ముంజలు తిన్నామో లేదో ఇంకా వెళ్తున్నామండి. సో ఇది నిజాం సాగర్ దగ్గర అన్నమాట ఈ డ్యామ్ది.
చాలా బాగుంటుంది ప్లేస్, లొకేషన్. అందుకనే అలా ఆగి కొన్ని రీల్స్, వీడియోస్ అలా తీసుకున్నాను. అప్పుడెప్పుడో చూసిన ప్లేసెస్ ఆఫ్టర్ 4 ఇయర్స్, 5 ఇయర్స్ తర్వాత మళ్ళీ చూస్తూ ఎంజాయ్ చేయడం నాకు చాలా బాగా ఈ సంక్రాంతి చాలా అంటే చాలా మెమరబుల్గా అనిపించిందండి. సో బాన్సువాడకు దగ్గరలో బీర్కూర్ అని ఉంటుందండి. సో బీర్కూర్ నుండి 10 to 15 minutes డిస్టెన్స్లో తెలంగాణ తిరుపతి. అక్కడ గోవిందా గోవిందా వెంకటేశ్వర స్వామి ఉంటాడన్నమాట. చాలా చాలా అంటే తిరుపతిలో ఉండేలాగానే ఉంటుంది, కొండపైన అన్నమాట దేవుడు.
Hello hi, this is Navaneetha, welcome back to my channel. ఈరోజు మేము ఎక్కడికి వచ్చామనంటే తిరుపతికి. అది తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామి దర్శనమే మా తెలంగాణ తిరుపతి అయినా ఇక్కడికి బాన్సువాడ దగ్గరలో ఉన్న తెలంగాణ తిరుపతి అని టెంపుల్కి వచ్చాం.
ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా సెలబ్రేట్ చేసుకుంటారండి ఫెస్టివల్ అంటే. నాకు మట్టుకు టెంపుల్స్కి ఫెస్టివల్ రోజు వెళ్ళడం చాలా ఇష్టం. అది కాక ఈ తెలంగాణ తిరుపతికి మేము 2 ఇయర్స్ నుండి అనుకుంటున్నాము, కానీ కుదరలేదు. మా నితిన్ వల్ల కుదిరింది. సో వాడే తీసుకొచ్చాడు ఈ అడ్రస్కి. మీరు కూడా అంటే బాన్సువాడ, కామారెడ్డి అలా నియర్ బై ఉన్న వాళ్ళు వెళ్ళండి, డెఫినెట్గా నచ్చుతుంది. యాజ్ it is మన వెంకటేశ్వర స్వామిని తిరుపతిలో చూసిన విధంగానే ఉంటుంది మొత్తము అట్మాస్ఫియర్ మొత్తము ఆ గుట్ట పైన అంతా చాలా బాగుంటుందండి. మొత్తానికైతే దేవుని దర్శనం కోసము రావడం ఇన్ని ఇయర్స్ తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే కొండపైకి బై వాక్ డిస్టెన్స్ అస్సలు ఉండదండి, వెహికల్సే. కారులో వెళ్తే కనుక చాలా సేఫ్, బైక్ పైన స్కిడ్ అయ్యే ఛాన్సెస్ చాలా అంటే చాలా ఉన్నాయి. ఇంకా ఏంటి అని అంటే కనుక ఇక్కడ వెంకటేశ్వర స్వామితో పాటు ఇంకా ఇద్దరు దేవుళ్ళు ఉంటారన్నమాట. మొత్తానికైతే వెంకటేశ్వర స్వామి దర్శనం ఇలా జరిగింది. పాపం అండి, ఇక్కడ డిస్కషన్ ఏంటంటే లడ్డు పోయిందంట. అంటే వెంకటేశ్వర స్వామి ప్రసాదంది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అందుకని ఇంకా మేము ఏకంగా 10 తీసేసుకున్నాము. ఇంకా తినుకుంటూ వెళ్ళొచ్చు అని చెప్పేసి. టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా ఇక్కడ అట్మాస్ఫియర్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అండి. నాకైతే బాగా నచ్చింది. వెంకటేశ్వర స్వామి టెంపుల్ వెళ్ళినప్పుడు మూడు నామాలు, మన మూడు నామాల వాడు వెంకటేశుడు, ఖచ్చితంగా బొట్టు పెట్టుకోవాలండి. సో నాకైతే చాలా ఇష్టము. ఇంకా మా దేవి మాకు అందరికీ లైన్గా బొట్టు పెడుతున్నాడు. మాకు పెట్టడంతో పాటు అతను కూడా చక్కగా పెట్టుకున్నాడండి. అదో తృప్తి, దేవుని బొట్టు పెట్టుకునే హ్యాపీనెస్, స్ట్రైట్గా రావడము భలే ఉంటుంది కదా. ఇంకా దాని తర్వాత అందరం ఒక్కొక్కరం ఒక్కొక్క టెంకాయ కొట్టాము. మేము కోరుకున్న కోరిక ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి తీర్చి మాకు తిరుపతికి వచ్చే దారి చూయించేలాగా మేము కోరిన కోరికకు వెంటనే టెంకాయ పలిగిందండి. అది కాక పువ్వు వచ్చింది, చిన్న పువ్వు. సో అందుకని ఇంకా ఫుల్గా హ్యాపీగా అనిపించింది. చూడండి, ఫుల్ ఖుషి అయిపోయినాము. మామూలు ఖుషి కాదు, మా కోరిక తొందరలోనే నెరవేరుతుంది ఆ నమ్మకం కలిగింది. వెంకటేశ్వర స్వామి అనుగ్రహించిండు అనిపించిందండి.
చూడు చూడు చూడు, వస్తుంది వస్తుంది.
ఈ ప్లేస్ అంతా మనకు స్టార్టింగే ఉంటుంది. కాకపోతే డోర్ అనేది మేము ఆఫ్టర్నూన్ వెళ్ళడం వల్ల క్లోజ్ చేశారన్నమాట. సో ఈ ద్వారం నుండి కూడా వెళ్ళొచ్చు. అందుకని ఇంకా బయట నుండి కొన్ని పిక్స్ దిగాము దర్శనం అయిపోయాక. అలాగే ఇక్కడే ప్రసాదం తినేసి కాసేపు రిలాక్స్ అయ్యి వెళ్దామని.
అనాలి.
దా బాబాయ్, బాబాయ్, నేను తింటాను. ఇదిగో.
నాకు ఇవ్వు, నాకు ఇవ్వు, నేను తింటే.
తిను. ఇదిగో తిను బాబాయ్. ఇదిగో తిను, ఇదే తిను.
మొత్తానికైతే వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాము. సో అలా హ్యాపీగా కాసేపు రిలాక్స్ అయ్యి మళ్ళీ స్టార్ట్ అయ్యాము ఇంకో టెంపుల్ దగ్గరికి. ఆ టెంపుల్ కూడా చాలా చాలా ఫేమస్ అండి బాన్సువాడలో.
ఫ్రెండ్, నెక్స్ట్ ఈ టెంపుల్ వచ్చేసి నెమ్లి దగ్గర సాయిబాబాది అన్నమాట. చాలా చాలా ఫేమస్. ఇంకా ఇక్కడ మెయిన్ ప్రత్యేకత ఏంటి అంటే సాయిబాబా కళ్ళు and nails as it is మనుషులకి ఉండేలానే విగ్రహానికి ఉంటాయి. నేను చూపిస్తాను.
ఇది వచ్చేసి బాన్సువాడ నుండి ఒక 15 మినిట్స్ ఉంటుంది. దేశాయిపేట అని ప్లేస్ నియర్కి నెమ్లి అన్నమాట ఈ విలేజ్ పేరే. సాయిబాబా భక్తులు ఎవరైనా ఉంటే ఇక్కడికి మీరు మిస్ అవ్వకుండా వెళ్ళాలండి. ఎందుకనంటే ఇక్కడ సాయిబాబాను చూసినంతసేపు దేవుడు మన కళ్ళ ముందే ఉన్నాడేమో అనే ఫీలింగ్ వచ్చేలాగా ఉంటుందన్నమాట. ఇక్కడ విగ్రహాలు అన్నీ అలానే ఉంటాయి. ఒక్కసారి డెఫినెట్గా రండి. మా కన్నగాడైతే మామూలుగా మొక్కట్లేడు, మరి అంతగా ఏం కోరిక కోరుకున్నాడో తెలియదు కానీ.
ఇదే అండి ఆ విగ్రహము, సాయిబాబా దేవుంది. సాయిబాబా భక్తులకైతే ఇంకా బాగా నచ్చుతుంది. ఇంకా ఇక్కడ రాసింది ఉంటుందండి, సాయిబాబాకి చాలామంది ఫాస్టింగ్ ఉంటారు కదా, వాళ్ళు నా భక్తులు కారు, ఆకలితో నన్ను ప్రార్థించడం అది నాకు ఇష్టం లేదు అని సాయిబాబా ఎల్లప్పుడూ అంటాడంట అండి. సో సాయిబాబా భక్తులు ఎవరైనా ఉంటే గనక ఆ దేవుని కోసం ఉపవాసం ఉండకండి. ఉంటే అది ఆ దేవునికే ఇష్టం ఉండదు ఫస్ట్, వాళ్ళు నా భక్తులు కారు అని ఉంటుంది. అలాగే సాయిబాబా విగ్రహము అన్నాన్ని కలుపుతాడు కదండి, ఉడికిన అన్నాన్ని తన చేత్తోని కలిపి చూస్తాడు కదా, అంతా ఇక్కడ ఉంటాయి. సాయిబాబా విగ్రహాలు చాలా బాగుంటాయి. మా అక్క వాళ్ళ ఫ్యామిలీలో చాలామంది సాయిబాబా భక్తులు అన్నమాట. సో వాళ్ళ కోసం అని ఇంకా పర్టికులర్గా వీడియో క్లారిటీగా తీశాను. అక్కలు అందరు మీరు చూడండి, మీకు చాలా ఇష్టం కదా. మా ఊరు సైడ్ వస్తే డెఫినెట్గా అందరికీ ప్లేస్ అయితే చెప్తున్నానండి. మరీ మరీ బాన్సువాడకు నియర్ బై నెమ్లి అనే విలేజ్లో ఉంటుంది. ఇంకా అంతా టైర్డ్ అయి ఉన్నాం కదండి, బయట ఏం తినలేదు, ఎందుకంటే ఇంటికి వచ్చేసరికి వేడి వేడిగా ఇంకా చికెన్ కర్రీ, అప్పాలు, పాపడాలు, గజ్జలు అన్ని ఫుడ్తో ఆరగించి అయితే ఇలా సంక్రాంతి సెలబ్రేట్ చేసాం. సో ఫైనల్గా this is the video అండి. వీడియో నచ్చితే like, share and subscribe my channel. Thank you so much. Bye.